నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ ఆదేశానుసారం కల్వకుర్తి పట్టణంలోని కార్డన్ సర్చ్ ఆపరేషన్ జిల్లా అడిషనల్ ఎస్పీ హెచ్ రాజేశ్వర్ ముప్పై నాలుగు వాహనాలు, ఒక కారు, ఒక బెల్ట్ షాప్లోని పద్దెనిమిది బీరు బాటిల్ను, పది విస్కీ బాటిల్ను కల్వకుర్తి పట్టణంలోని అంబేద్కర్ నగర్, గచ్చుబావి, హనుమాన్ నగర్ కాలనీలలోని కల్వకుర్తి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటలకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇందులోని నాగర్ కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీ హెచ్ రాజేశ్వర్ పాల్గొన్నారు. అడిషనల్ ఎస్పీ హెచ్ రాజేశ్వర్ మాట్లాడుతూ భద్రత మరియు భరోసా పోలీసులు ప్రజల కోసం ఉన్నారని, నేరరహిత సమాజం కోసమే కల్వకుర్తి పట్టణంలో నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ ఆదేశానుసారం కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో నిర్భయంగా ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు ఉపయోగించుకోవాలని, మద్యానికి డబ్బులకు తమ ఓటును అమ్ముకోవద్దని సూచించారు. ఓటుపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం కల్వకుర్తి పట్టణంలోని అంబేద్కర్ నగర్, అలాగే గచ్చుబావి, హనుమాన్ నగర్లోని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి నియోజకవర్గం డీఎస్పీ వెంకటేశ్వర్లు మరియు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఎనభై ఆరు మంది మహిళా సిబ్బందితో కలిసి పాల్గొన్నారు. ప్రతి ఇల్లు తిరిగి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల ఆధార్ కార్డులు, అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల వివరాలు, కాలనీకి సంబంధించిన లేనివి వ్యక్తులు ఎందుకు కాలనీలో ఉంటున్నారని వారి వివరాలు కూడా తెలుసుకున్నారు. ముప్పై నాలుగు వాహనాలు, ఒక కారు, వాటికి సంబంధించిన సరైన పత్రాలు కల్వకుర్తి ఎస్ఐకి చూయించి తీసుకువెళ్లాలని, సరైన పత్రాలు లేని వాటిపై చర్యలు ఉంటాయని ఆయన అన్నారు. ఒక బెల్ట్ షాప్ లో పద్దెనిమిది బీరు బాటిళ్లు, పది పది విస్కీ బాటిళ్లు దొరికాయని, అటు వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించిన కల్వకుర్తి పోలీసు వారిని అభినందించారు.
లో పోలీస్ వారి ఆధ్వర్యంలో కార్డన్ సర్చ్ అని ఒక ఆపరేషన్ కార్యక్రమం జరిగింది. ఇది పోలీస్ వారి యొక్క రొటీన్ కార్యక్రమం. ఎవరికైనా కాలనీలోకి వచ్చి ఇంతమంది పోలీసులు పొద్దున్నే వచ్చి చెక్ చేస్తున్నారు అనే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తే కలిగి ఉండవచ్చును. కానీ ఇది మా కార్యక్రమాలలో ఒక కార్యక్రమం. ఇది చాలా చోట్ల చేస్తూ ఉంటాము. దీని గురించి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏమైనా అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ, డాక్యుమెంట్ లేని వాహనాలు కానీ, అనుమానాస్పద వ్యక్తులు కానీ ఉన్నట్లయితే వాళ్ళను చెక్ చేయడము, అనుమానాస్పద వస్తువులు కానీ, ఆయుధాలు కానీ, నిషేధింపబడిన వస్తువులు కానీ, ఇల్లిసిట్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులు కానీ ఏమైనా ఉంటే అది చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం.